ఇక ఆదిత్య దేవాన్ని చంపడానికి పురమాయించిన వ్యక్తి అటుగా వస్తూ ఉండగా అనసూయకి డాష్ ఇస్తాడు. అనసూయ ఇక వాడిని చూసి కోపంతో రగిలిపోతూ ఉంటుంది. అలా డాష్ ఇచ్చినప్పుడు తన చేతిలో ఉన్న గన్ కాస్త కింద పడిపోతుంది. ఇక అనసూయ అతనితో గొడవ పడుతూ ఉంటుంది. ఏ నీకెంత ధైర్యం సచ్చినోడా నాకు డాష్ ఇవ్వడానికి అని అరుస్తూ ఉంటుంది. ఇక అతను అనసూయ మాటలు పట్టించుకోకుండా వెళ్ళి కింద పడిన తన గన్ లోపల పెట్టుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. అంతలో అనసూయ, ఆయన అందంగా ఉండటం నా తప్ప, నేను పుట్టాకే అందం పుట్టిందని మా ఊరు వాళ్ళందరూ అంటూ ఉంటారు, సచ్చినోడా నీ జిమ్మడిపోను, నీ కళ్ళు పేలిపోను అని తిడుతూ తను లోపల పెట్టుకుంటున్న గన్ చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ అలాగే నోరు తెరుచుకుంటుంది. ఇక అతను గన్ లోపల పెట్టుకొని లేచి వెళ్ళబోతూ ఉండగా, ఏ ఆగు ఆగు వెనక్కి పో, ఎవరు నువ్వు, ఇక్కడికి ఎందుకు వచ్చావు, ఎవరిని చంపడానికి వచ్చావో చెప్పు మర్యాదగా అని అడుగుతూ ఉంటుంది. ఇక అతను ఎవరిని చంపడానికి రాలేదు, ఇది వైలన్ అని అబద్ధం చెప్తూ ఉంటాడు. ఇక దాంతో అనసూయ, అది వైలన్ అని బుర్ర తక్కువ వాళ్ళకి చెప్పు, నాకు కాదు, ఇలాంటివి నేను సీరియల్స్ లో చాలా చూశాను, నువ్వు సీరియల్ కిల్లర్ కదూ, ఎవరు నువ్వు, ఎవరిని చంపడానికి వచ్చావు, మర్యాదగా చెప్పు అని గదాయించి అడుగుతూ ఉంటుంది. ఇక అతను మాత్రం, లేదు నేను కిల్లర్ కాదు ఏం కాదు, అడు తప్పుకో, నేను వెళ్ళాలి, బుర్ర తక్కువ మాటలు మాట్లాడవాకు అని అరుస్తూ ఉంటాడు. లేదు నువ్వు కిల్లర్వే, ఎవరిని చంపడానికి వచ్చావో మర్యాదగా చెప్పు అని గదాయించి అడుగుతూ ఉంటుంది. లేదు నేను చంపడానికి రాలేదు, వైలన్ వాయించడానికి వచ్చాను, తప్పుకో, మెంటల్ మాటలు మాట్లాడతావు అని అనసూయని పక్కకు తోసేసి ఇక అతను లోపలికి వెళ్తూ ఉంటాడు. ఇక దాంతో అనసూయ షాక్ అయిపోతూ, అమ్మో అతడు సినిమాలో లాగా ఇక్కడేదో పెద్ద మర్డర్ ప్లాన్ జరగబోతుంది, ఎవరిని చంపడానికి వచ్చినట్టు అని ఆలోచిస్తూ చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. అంతలో ఆ కిల్లర్ వెళ్ళి దేవ మిథున చాలా సంతోషంగా మాట్లాడుకుంటూ ఒకరినొకరు చూసుకుంటూ ఉండగా దేవాకి చాట్ నుంచి గురి పెడతాడు. మరి నిజంగానే అతను దేవాని షూట్ చేస్తాడా లేక అనసూయ వల్ల అతడి గురించి బయటపడి దేవా ప్రాణాలు కాపాడబడతాయా అనేది రాబోయే ఎపిసోడ్లో తెలుసుకుందాం ఫ్రెండ్స్.